వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. కీటకమై ద్విదంతవన మాలూరద్రుమశాఖా శిఖాయాతాయాత విహారజాత నిజగర్భావిర్భావత్తంతు చక్రాతి ప్రీతివసింపను అంతటను భక్తాగ్రేసరుండు ఈశ్వరార్చాతాత్పర్యమునన్ ప్రసూన ఫల పత్రవ్రాతముల్ కోయగన్. ఊర్ణనాభుడు సాలెపురుగై గజారణ్యమునందలి మారేడు చెట్టు కొమ్మల తుదలయందు రాకపోకలు చేసే వినోద సంచారములు చేస్తూ తన కడుపు నుండి వెలువడుతున్న దారపు పోగులతో నిర్మించిన సాలెపట్టులో మిక్కిలి ప్రీతితో నివసిస్తూ ఉన్నాడు. అంత కొంతకాలానికి బ్రహ్మ చెప్పిన భక్తముఖ్యుడు శివపూజ ఎందలి అత్యాసక్తి చేత పువ్వులను పళ్లను ఆకులను కోయడానికి వచ్చాడు. చెలతియుండెడు మారేడు చెట్టు చేరి దర్పకారాతి పూజా విధాన వేళ తప్పకుండకపోవు తాత్పర్యమెసగా సంభ్రమంబున తత్పలాశములగోయ ఆకీటము వేణుశలాకాకల్పిత పుష్పపేటికాపుటి మారేడాకులతో కూడబడెన్ శ్రీకంఠాలోకనంబు సేకురు కతనన్. ఆ భక్తుడు సాలెపురుగు నివసించే మారేడు చెట్టును సమీపించి శివపూజా సమయం మించిపోకుండా పోవాలి అన్న అభిప్రాయంతో వేగిరపాటుతో ఆ మారేడు చెట్టు ఆకులు కోయసాగాడు. ఆ భక్తుని పూసజ్జలో పడితే సాలెపురుగుకు బ్రహ్మ చెప్పినట్లు శివలింగ దర్శనం సిద్ధిస్తుంది. ఈ కారణం చేత ఆ సాలెపురుగు వెదురు బద్దలతో అలిన భక్తుని చేతిలోని పూసజ్జలో అతడు కోసిన మారేడాకుల సహితంగా పడింది. అతడు కేతకీతటిని యందు నిజాంగముదోచి తత్పయోధౌత సమస్తదేహున్ కలధౌత మహీధరగేహును అర్చనోపేతుని జేయ బిల్వదళ పీఠికలో పడియున్న లూతయున్ చేతికి వచ్చి శంకరుని చేసి విలోకనమంత నుండియున్ శంకరుని చేసి విలోకనమంత నుండియున్ శంకరుని చేసి విలోకనము అంత నుండియున్ ఆ భక్తుడు మొగలేటిలో స్నానము చేసి ఆ ఏటి నీటితో శివలింగాన్ని అభిషేకించి పూజించే సమయంలో సజ్జలో పడి ఉన్న సాలెపురుగు మారేడాకులతో ఆ భక్తుని చేతిలోకి వచ్చి శివలింగాన్ని దర్శించింది. నిజజనన హేతురూపంబగు జలజభవు శాపంబు తలంచుకొని ఈశ్వరార్చన జ్ఞాన శాశ్వతైశ్వర్యంబు అవార్యంబగుటయు నీకు మున్నెరింగించిన తరంగున దక్షిణ కైలాస నివాసం పూజ చేసి సాయుజ్య సామ్రాజ్యంబు గైకొనియే. ఇంకా కాళంబు కథ చెప్పెద వినుము. గంధర్వకామిని గానంబు విని తలలెత్తియాడెడు భుజగేంద్రములును భుజగఫణారత్నముల ధీధితులా ప్రకాశించు తపస్సమాసృష్ట గుహలు గుహల ప్రతిధ్వనుల్ ఘుమఘుమయనబారు నిర్మలోదకములా నిర్ఛరములు నిర్ఛరతటములా నిరుపాధిక సమాధి యోగ నిద్రారతి నుండు మునులు మునుల తపములు నిర్విఘ్నముఖ ఫలింప భక్తి రక్షించుకొని వచ్చు ప్రమథగణము ప్రమథగణ భామినీయుత పార్వతీ విలాసములు గల్గి తనరు కైలాసనగము పార్వతీ విలాసములు గల్గి తనరు కైలాసనగము. కైలాస పర్వతం గంధర్వ స్త్రీల గానము విని పడగలెత్తి ఆడే సర్పములు కలది. ఆ సర్పముల పడగల మీద మణుల కాంతుల చేత వెలుగొందే గుహలు కలది. ఆ గుహలలో ప్రతిధ్వనులు ఘుమఘుమానగా ప్రవహించే స్వచ్ఛమైన నీళ్లుగల సెలయేళ్లు కలది. ఆ సెలయేళ్ల ఒడ్డులలో యోగ సమాధిలో ఉండే మునులు కలది. ఆ మునుల తపస్సులు నిర్విఘ్నముగా సిద్ధింప భక్తితో పాడుతూ వర్తించే ప్రమదగణము కలది. ఆ ప్రమదగణముల భార్యలతో కూడుకున్న పార్వతీదేవి యొక్క విలాసము కలది కైలాస పర్వతం. ఫణిపతిహారభావ భవభస్మ సుధాకర భూషితాళికే క్షణ ధవళ ప్రభాకలిత సానుచరదృషభాధిపం ఖణీల్ ఖణిలు నరంకె వేయక ఎరుగన్ సమకూడదు చూడనన్నగా అగణిత రుచి ప్రసారము జగత్రయగాహకమై వెలుంగకన్ శేషహారము చేతను, మన్మథుని భూతి చేతను, చంద్రుని చేతను అలంకృతుడైన ఈశ్వరుని తెల్లని శరీరకాంతితో కూడుకున్న తెల్లని కైలాస పర్వతపు సమతల ప్రదేశాలలో సంచరించే తెల్లని నందిని ఆ పర్వతపు తెల్లని కాంతి ముల్లోకాలలో చొచ్చుట చేత రంకె వేయకుండా తెలుసుకోవడం శక్యం కాదు. శేషుడు, భూతి, చంద్రుడు, కైలాసము, శివుడు, నంది అన్నీ తెల్లనివే. తెల్లని శేష, విభూతి, చంద్రుల సంసర్గము చేత శివుని తెల్లని శరీరకాంతి అతిశయించింది. అలా అతిశయించిన శివుని తెల్లని శరీరకాంతి చేత తెల్లని కైలాస పర్వతపు సమతల ప్రదేశములలో సంచరించే తెల్లని నంది కైలాస పర్వతము యొక్క తెల్లదనములో లీనమైంది. అది రంకె వేసినప్పుడే నంది అని తెలుసుకోవడం శక్యమవుతుంది కాని లేకపోతే అది నంది అని తెలుసుకోవడం శక్యము కాదు.